సంబంధించినటువంటి బ్యూటిఫుల్ కథ, బోలెడంత ఎంటర్టైన్మెంట్తో ఇమోషన్ని కూడా జోడించి. మరి అలాంటప్పుడు ఇక్కడికి విచ్చేసినటువంటి మన Brahmanandam గారి ఒక్కసారి పిక్చర్స్ చూద్దామా? అంటే అంటే ముందుగా రాజా గౌతమ్తో మొదలు పెడదాం. రాజా గౌతమ్ కూర్చోండి. గౌతమ్, ఫస్ట్ మీ తాతగారి ఫొటోస్ చూద్దామా? అంటే సినిమాలో తాతగారు కాదు, ఒరిజినల్ తాతగారు.
రియల్ లైఫ్
Let's have the picture please. Yes, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీ తాతగారు అండ్ మీ నాన్నమ్మ గారి గురించి?
అంటే నాకు నేను పుట్టినప్పటి నుంచి నాకు వాళ్ళతో పరిచయం లేదు, నేను పుట్టినప్పుడు వాళ్ళు లేరు.
ఓకే
బట్ నాన్న చెప్పడం చాలా విన్నానండి, వాళ్ళ గురించి ఎంతెంతో చెప్పేవారు. ఆ ఎక్స్పీరియన్స్ ఉంది అంతే.
ఓకే, అయితే నాన్నగారిని అడుగుతాను నేను ఒకసారి.
Yes sir, yes yes yes.
Brahmanandam గారు, ఒకసారి మీ అమ్మగారు నాన్నగారి గురించి జస్ట్ అంటే.
అమ్మా నాన్నల గురించి చెప్పటం అంటే దేవుడి గురించి చెప్పినట్టే ఒకటి. పైగా మా అమ్మా నాన్నలు మామూలు అమ్మా నాన్నలు కాదు. ఒకవైపు పేదరికం, ఒకవైపు పెద్దరికం పంచుపుట్టినటువంటి అమ్మా నాన్నలు. వాళ్ళు నా తల్లిదండ్రులని చెప్పుకోవడానికి, నా జీవితాన్ని ఒక మార్గం వైపు నడిపించడానికి మా నాన్న చెప్పిన మాట ఒక్కటే ఒకటి గుర్తుంది, ఇప్పటికీ చెప్పాలనిపిస్తుంది, ఎక్కడైనా చెప్తుంటాను కూడా. నాన్న, నీకంటే నేను ఎక్కువ చదువుకోలేదురా, కానీ నాకు తెలిసిన విషయం ఒకటి చెప్తాను. ఏంటంటే, ఒక మనిషి పద్దెనిమిది రోజులు ఆ ఆహారం లేకపోతే చచ్చిపోతాడు నాన్న, కానీ పదిహేడు రోజుల వరకు don't stretch your hand to anybody. On eighteenth day నువ్వు ఎవరినైనా అడిగి తెచ్చుకోవచ్చు, అప్పటి వరకు అడగొద్దు, లేకపోతే ఈ పదిహేడు రోజులు చచ్చిపోతున్నట్టే ఉంటుంది నాన్న అని చెప్పాడు. స్టిల్ ఇవాళ వరకు ఎవరు నా జీవితంలో లెక్చరర్గా చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను అప్పు చేసి కానీ, అప్పు ఎప్పుడు తీరుస్తారని ఎవరిని అడగటం కానీ నాకు తెలియదు. అది మా నాన్న అమ్మ నాకు నేర్పినటువంటి ఒక అద్భుతమైన పాఠాలు. ఎన్నో పాఠాల్లో ఇదొక పాఠం. Thank you.
Thank you, thank you so much Brahmanandam గారు. రాజా గౌతమ్ గారి తాతగారిని అలాగే నానమ్మని చూసాము. మరి ఇప్పుడు ఒక్కసారి మనము Brahmanandam గారి మనవణ్ణి మనవరాల్ని చూద్దామా? ఒరిజినల్ సినిమాలో కాదు. ఎక్కడ పిక్చర్ ప్లీజ్. అంటే గౌతమ్ వాళ్ళ పిల్లల తాతగారు. సార్, ఈ లైఫ్ ఎలా ఉంది సార్? మొన్ననే డిస్కస్ చేసాం మనం ఈ విషయం. వాళ్ళు చాలా మొహమాటం లేకుండా కొన్ని విషయాలు చెప్తారంట.
వీడు చాలా ఆనందం, చాలా ఆనందం.
ఏం చెప్తారు సార్ వాళ్ళు?
నువ్వు గుర్తుపెట్టుకున్నావా?
బాగా గుర్తుపెట్టుకున్నాను సార్.
నీకు ఇట్లాంటివి బాగా గుర్తుంటాయి సుమా. అబ్బా, చెప్తా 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 చిరంజీవి అక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ వెంటనే పాపం ఆ కుర్రాడిని నేను ఇలా అన్నానని దగ్గరికి పిలిచి, కాదు పోయి కొంచెం ఇట్లా చేస్తున్నప్పుడు డిస్టర్బ్డ్గా ఉంటుందమ్మా అందువల్ల అన్నానని చెప్పి ఆయన
సార్ ఒక్కసారి ఈరోజు బ్రహ్మ మన చిరంజీవి గారి ముందు.
తర్వా-, తర్వాత చిరంజీవి గారు నిజాలు చెప్తారు. అక్కడ ఉండేటువంటి ఆ కుర్రాడు ఈరోజు ఇలా చిరంజీవి గారి పక్కన కూర్చొని
ఇప్పుడు ఇప్పుడు కూర్చొని నలభై సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం ఆయనతో. ఆ భయం ఎలా ఉంటుందని చెప్పడానికి మా నాన్న గురించి మీరు ఇప్పుడు అడిగారు మా పిల్లల గురించి, అది అలా ఉంటుంది అని చెప్పడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాడున్నాడు, ఎవడు మనవడు,
ఉమ్. మనవడి పేరు సార్?
మనవడి పేరు పార్థ,
పార్థ. పార్థ మిమ్మల్ని ఎలా భయపెడతాడు?
మనవరాలు మీరా.
ఓకే.
పార్థ భయపెట్టడం ఉండదు, తాతగా అనుకుంటూ వస్తాడు, ఏదో మాట్లాడతాడు, ఏదో చెప్తాడు, అయిపోద్ది. ఒకసారి వాడు ఫోటోలు బాగా తీస్తాడు. వాడు వచ్చి అరే నా ఫోటో తీ అని అంటే అలాగని కెమెరా పట్టుకున్నాడు. ఇలా అన్నా నేను, అలా నవ్వద్దు మామూలుగా ఉండు అన్నాడు. నన్ను అలా అన్నాడు, ఎవడు లేడు.
అసలు Brahmanandam గారు అంటే ఆనందంగా నవ్వుతారు, Brahmanandam గారు నవ్వు అంటాం కానీ
సరే అంటే నువ్వు నవ్వు, నువ్వు నవ్వటం ఎందుకురా, నవ్వించు అన్నట్టు చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. సరే, అది మనవడితోటి. మనవరాలు నిన్న ఈ ఇప్పుడు వచ్చింది దాన్ని ఏమంటారు ట్రైలర్, ట్రైలర్లో నేను కొడతాను కదా, కొడుతున్నప్పుడు గప్ప గప్ప పరిగెడు, ఎందుకు నాన్న తొత్తావు, నాన్న ఎందుకు తొత్తావు అది గట్టిగా, అది దానికి టూ ఇయర్స్, వాడికేమో ఫైవ్ ఇయర్స్.
అవును,
That is నా మనవడు మనవరాలతో నాకున్నటువంటి.
అసలు కన్నా వడ్డీ ముద్దని ఊరికే అనరు, అందుకనే అంటారనమాట.